హలో అండి, welcome to my channel. Today recipe gutti vankaya masala curry. ఈ గుత్తి వంకాయ masala curry అనేది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది చేసుకోవటం కూడా పెద్ద కష్టమేం కాదు, సింపుల్గా ఈజీగా ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మసాలా ప్రిపేర్ చేయటానికి కొద్దిగా పల్లీలు, కొద్దిగా ఎండు కొబ్బరి, ఒక స్పూన్ నువ్వులు, కొద్దిగా ధనియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర అనేవి తీసుకోవాలి. అదేవిధంగా 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు అనేవి ముందుగా ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, అదేవిధంగా చింతపండు అనేది కొద్దిగా ముందుగా నానబెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి పల్లీలు అన్నవి వేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అందులోనే వెండి కొబ్బరి కూడా వేసి మరొక నిమిషం పాటు ఇలా కలుపుతూ ఫ్రై అన్నది చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే కొద్దిగా ధనియాలు, జీలకర్ర, నువ్వులు అన్నవి కూడా వేసి మరొక నిమిషం 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. చల్లారిన మిశ్రమాన్ని అంతటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఈ విధంగా ఇప్పుడు అందులోనే లవంగాలు, యాలక, దాల్చిన చెక్క అన్నవి కూడా ఇందులోనే వేసుకొని ఒకసారి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, నానబెట్టుకున్నటువంటి చింతపండు, ఇప్పుడు అందులోనే రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు అన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు వంకాయలు అన్నవి తీసుకొని తొడుములు పొడవుగా ఉంటే ఈ విధంగా తొడుములు అన్నది కొద్దిగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వంకాయ అన్నది ఈ విధంగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకొని ఉంచుకోవాలి. సాల్ట్ వాటర్లో వేసుకొని ఉంచుకోవటం వల్ల వంకాయ అన్నది చేదెక్కకుండా ఉంటుంది. ఈ మిగతా వంకాయలన్నీ కూడా ఈ విధంగానే కట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ అన్నది వేసుకొని హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్నటువంటి వంకాయలన్నీ కూడా ఈ విధంగా వేసుకోవాలి. వంకాయలన్నీ కూడా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అన్నవి వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా మూత పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినటువంటి వంకాయల్ని ఈ విధంగా రెండో పక్క కన్నది కూడా ఇలా తిప్పుకొని ఒక నిమిషం 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదిగోండి ఫ్రై చేసుకున్న వంకాయలు. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అన్నది వేసుకొని అందులోనే కొద్దిగా జీలకర్ర, ఒక అర స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది కూడా వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే చాలు. ముందుగా తయారు చేసి ఉంచుకున్నటువంటి మసాలా ముద్ద అన్నది కూడా వేసి ఒక 4-5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఇలా మసాలా ఫ్రై అవ్వటం వల్ల టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది, పచ్చివాసన లేకుండా. కొద్దిగా వాటర్ అన్నది కూడా యాడ్ చేసి ఒక 5 నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్నటువంటి వంకాయల్లో మనం ముందుగా తయారు చేసుకున్న మసాలా అన్నది ఈ విధంగా పెట్టుకోవాలి. మసాలా అన్నది లోపల వరకు పెట్టుకోవాలండి, అప్పుడు టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది వంకాయ ఉడికినప్పుడు. అదేవిధంగా మిగతా అన్ని వంకాయల్లో కూడా ఈ విధంగా మసాలా పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం గ్రేవీ తయారు చేయడానికి ముందుగానే తయారు చేసి ఉంచుకోవాలండి. ఇప్పుడు అదేవిధంగా మన గ్రేవీ అన్నది కూడా తయారైపోయింది. మసాలా పెట్టుకొని ఉంచుకున్న వంకాయలన్నీ కూడా ఈ విధంగా వేసుకొని 10-15 నిమిషాలు ఉడికించుకోవాలి. వంకాయలు అన్నది ఆయిల్లో ఫ్రై అయినాయి కాబట్టి ఎక్కువ టైం అన్నది పట్టదు. అంతేనండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ వేసుకోవటమే. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు. ఈ కర్రీ వచ్చేసి రైస్లోకే కాదు, రోటీలోకి, బగారా రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.